లాస్ట్ ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ ఇందాక నుంచి మనం ఇప్పుడు 11 కల్లా స్టార్ట్ చేసాం, 2 దాటిపోతా ఉంది, 3 అవర్స్ చాలా స్పష్టంగా చాలా విషయాల మీద, బీసీ సమస్యల గురించి, బీసీ ఉద్దేశాల గురించి మనం చాలా మాట్లాడుకున్నాం. కానీ నేను బీసీ సమస్యల గురించి మాట్లాడను, బీసీ ఇష్యూస్ గురించి మాట్లాడను. బి సి వేదిక నిర్మాణం గురించే చెప్పాను ఇప్పటిదాకా. బి సి వేదిక ఎందుకు నిర్మించబడింది అనేది మీకు స్పష్టంగా వివరించాను. బి సి వేదిక లక్ష్యం ఏంటనేది చెప్పి నేను ముగించేస్తాను. రాజకీయ పార్టీల దగ్గరికి పోయి బి సి వేదిక రేపటి రోజు సీట్లు అడగబోయేది లేదు. It's very clear. రాష్ట్రంలో ఉదాహరణ 2-3 ముక్కల్లో చెప్తాను. మొన్న సోదరుడు సాంబశివరావు గారు ఓ మాట అన్నాడు, అన్నా అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో మా అగ్నికుల క్షత్రియులు ఎక్కువ ఉంటారు, ఆ సీటు మాకు ఏ పార్టీ కేటాయించట్లేదంటే బి సి వేదిక తరపున అగ్నికుల క్షత్రియ నుంచి ఒక వ్యక్తిని మనమే నిర్ణయిస్తాం, అవనిగడ్డ నియోజకవర్గంలో మనమే పోటీ చేపిస్తాం, అన్ని కులాల నుంచి అధ్యక్షులు వెళ్లి మన బీసీ కులాలందరినీ కూడా ఏకం చేసి అతన్ని ఇండిపెండెంట్ గా గెలిపించి బీసీ కండలతోటి చట్టసభకు పంపిస్తాం. ఇది ఒక ఎగ్జాంపుల్. అన్నగారు పర్చూరు కాన్స్టిట్యున్సీ బీసీలు అక్కడ ఎక్కువ మంది ఉంటారు, విశ్వబ్రాహ్మణులు అక్కడ ఎక్కువగా ఉన్నారని గతంలో చాలాసార్లు చెప్పుకున్నారు. అక్కడ ఈ లోపు అన్నగారు రిటైర్డ్ అయిపోతే ఆయనే పర్చూరు నియోజకవర్గంలో నిలబెడతాం. ఇక్కడున్న ప్రతి బీసీ బిడ్డ వెళ్ళి ప్రతి బీసీ కుటుంబాన్ని కలిసి ఇండిపెండెంట్ గా గెలిపించి బీసీ కండువాతో చట్టసభలో అడుగు పెట్టిస్తాం. ఇదే ఆలోచనతో పనిచేయబోతా ఉంది బి సి వేదిక రేపటి రోజున. ఇందా నుంచి మాట్లాడుతా ఉన్నాం, చాలా మంది కొన్ని అనుమానాలన్నీ తీర్చేస్తాను నేను ఒకే ఒక్క నిమిషంలో. ఇప్పటికి మనం 12 కులాలు కలిసాం, ఇంకొక కనీసం 7-8 కులాలు కలుపుకొని 20 కులాలకు తగ్గకుండా 20 కులాలను భాగస్వామ్యం చేసుకుంటూ బి సి వేదిక అనే దాన్ని ఒక స్పష్టమైన రూపురేఖలు తీసుకొచ్చి రాష్ట్రంలో దీనికి ఒక వేదిక నిర్మించబోతా ఉన్నాం. ఆ వేదిక సాక్షిగా, ఆ వేదికతోటి నిష్పక్షపాతంతో ట్రాన్స్పరెన్సీగా రాష్ట్రంలో బీసీల ఉద్యమాలు నడపబోతా ఉన్నాం, బీసీల పక్షాన పోరాడబోతా ఉన్నాం. రాష్ట్రంలో స్పష్టంగా ఒక 10, 15 ఒక నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకొని ఆ నియోజకవర్గాలలో స్పష్టంగా మెజారిటీ ఉన్న బీసీ కులాలు ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటున్నామో ఆ 10-15 బీసీ కులాలను అక్కడ పోటీ చేపిస్తాం. దానికోసం గ్రౌండ్ వర్క్ చేస్తాం. ఈ 4 సంవత్సరాలు బి సి వేదిక యొక్క భవిష్యత్తు లక్ష్యం ఇదే. చట్టసభలో బి సి వేదిక తరపున ఒక్కరినైనా సరే చట్టసభలోకి పంపించడమే బి సి వేదిక లక్ష్యమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ బి సి వేదిక అదే లక్ష్యంతో పోరాడుతుంది. ఇంకొక విషయం కూడా చెప్పారు సోదరా, మన దాసరి వాళ్ళు వెంట్రుకలు కొట్టడానికి వెళ్తే ఇలా జరిగిందని. రాష్ట్రంలో మనం నడుపుతున్న ఏదైతే వాట్సాప్ గ్రూప్ ఉందో బి సి వేదిక, ఈ బి సి వేదిక గ్రూప్ లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి బీసీ కమ్యూనిటీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుల్ని, రాష్ట్ర నాయకులందరినీ తీసుకొచ్చి ఆ గ్రూపులు యాడ్ చేస్తాం. ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా నిమిషంలో స్పందించి అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ప్రాంతానికి రావడానికి సిద్ధంగా బి సి వేదిక పనిచేస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అతి త్వరలోనే బి సి వేదికకు సంబంధించిన అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అఫీషియల్ గా ప్రతి ఒక్కరికి టచ్ లోకి వస్తాం. ప్రతి మారుమూల ఉన్న ప్రతి బీసీ బిడ్డకి అందుబాటులో బి సి వేదిక ఉంటది, నడుస్తుంది. సింగిల్ స్పష్టమైన అజెండాతో మాత్రమే బి సి వేదిక నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సోదరులు అడిగిన మాటకు సమాధానం చెప్పి ముగిస్తాను నేను. ఈ బీసీ వేదికని ఏ రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టబోయేది లేదు, తాకట్టు జరగదు. ఇది బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడటానికి, బీసీల ఆత్మ గౌరవాన్ని పరిరక్షించడానికి మాత్రమే బి సి వేదిక పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you all of you. చివరిగా చివరి సమావేశాన్ని చివరిగా తను ప్రసంగించి సమావేశాన్ని ముగించవలసిందిగా గొల్లపల్లి లలిత్ ప్రజాపతి గారిని కోరుకుంటా ఉన్నాను.